ఉండు, ఉండు, కూర్చో కూర్చో, ఆడే కూర్చో, ఆడే కూర్చో. పిల్లోళ్ళకి స్కూల్ పోయే పిల్లలు డబ్బులు పడినాయా?
పడలేదు సార్.
ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో?
ముగ్గురు
ఎందుకు పడలేదు?
అంటే ఒక సన్న పిల్లలు ఇద్దరు పడలేదు, మరి ఇంకా వచ్చినా వస్తారు.
చిన్న పిల్లలు కాదు, రామకృష్ణ పిల్లలు పన్నాయి.
పడేవి మా పిల్లలు పడలేదు.
ఏ చిన్న పిల్లలు కదా.
కాదు, ముందు పోయిన సంవత్సరం పడిండే.
బడికి పోతేనే పడతాయి.
పోయి నాలుగో తరగతి చదువుతాడు.
మరి ఎందుకు రాలే?
ఇప్పుడు వాళ్ళ అమ్మది ఆధార్ కార్డు ఉండదు, చూద్దాం పడేమో లేదా.
ఇంకా ఈడున్న
ఏమో ఒకటో క్లాస్ ఒకరు.
ఫోర్త్ క్లాస్ ఒకడు, థర్డ్ క్లాస్ ఒకడు.
మరి పడినా చూడు, ఈ రోజు రేపు.
ఎలిజిబుల్ చూపిస్తుంది, ఎలిజిబుల్ లో ఉంది, ఎలిజిబుల్ లో ఉంది. ఇదామా
రా.
వేస్తాం. అది 3-4 గంటలు ఏం ఎవరు రాలే, మన వాళ్ళకే వేస్తాంలే. అట్లే అట్లే ఇద్దరు మన్మంగళకి పన్నాయి, తల్లికి వందనం.
ఆ? పిల్లలు చదివే
ఒకరికి పడే.
ఇంకొకరికి ఈరోజు వస్తాయి.
ఇప్పుడు ఇది గ్యాస్ వస్తా ఉంది కదా, ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? మంచి ఫోటో తీసా, పేపర్ ఇచ్చి పేపర్.
అదే చెప్తాను. ఇక్కడ కొంచెం.
ఇదే కదా కొంచెం.
అవునా, చిన్నగా స్వామి గుడి చిన్నేనా ముందు పోయి పిలిచిన.
మీ పిల్లలకి స్కూల్ పోయే పిల్లలు డబ్బులు పడినాయా? గ్యాస్.
రా అన్న వచ్చాడు, రా, ఏం సిగ్గుపడతావు, రా బయటికి రా.
ఇది ఇంట్లో ఇంతమంది ఉన్నారా?
లేదు, పైన వద్దు, గుడి మీద వద్దు. అన్నా రంగసమనా, ఓ రంగసమనా, అవునా?
నిలబడి మీరు అందరూ నిలబడారు.
పోనీలే. అన్నా.
సైడ్ జరగండి, ఫోటో సైడ్ జరగండి.
లక్ష్మీ అన్నారా? రా అడుగు.
లీడర్ రా
ఇంకా మై వేసివే.
రా ఆచారి, అందరు రాండి, లీడర్లు వచ్చిన వాళ్ళు.
దా లక్ష్మీ అన్న.
రా ఆచారి.
ఇటురా మామ, నువ్వు అన్న పక్కన పో, ఆడుపో నువ్వు రా.
మీ ఇంట్లో స్కూల్ పోయే పిల్లలు డబ్బులు పడినాయా?
ఇంకా లేదు, చిన్న పిల్లలు.
లేదా చిన్న పిల్లలు
చిన్న పిల్లలు. గ్యాస్ వస్తా ఉందా? ఏమి ఇబ్బంది ఏం లేదు కదా? మంచి సంతోషం.
సర్లే.
5 రూపాయలకి ఏం మిగులుతుంది?
ఏదైనా రానని చెప్తున్నా, 10 రోజులు గేర్లు చేస్తున్నా.
దోశలకి చట్నీ వేస్తావా? ఎన్ని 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 అమ్ముతావు రోజుకి?
రోజు పోతారు, ఎవరు కొనుక్కుంటారు?
చీర అంటే ఎన్ని అవుతాయి?
అవన్నీ అతనే మాకు ఎవరు లెక్క చేస్తుంది? అన్నీ అటు తీసేసి ఒక 50-60 మిగులుతాం అంతే. అవన్నీ తీసేసి 10
అంటే రోజు 100 రూపాయలు ఈడే 100 రూపాయలు సంపాదిస్తావా?
వచ్చేలేవు వచ్చేలేవు.
ఆ.
ఏమంటే తీనేళ్ళకి ఎవరు కడతాంలే, ఉంటే ఉండా గుర్తు కూర్చుంటాం కదా, పని లేవు అనేది చేసుకుంటాం.
4000 వస్తాయి కదా.
వస్తాలే మరి దాని చేతకు మరి వచ్చేవారు కావాలి కదా.
ఆ.
అమ్మ చెప్తా.
ఎవరు?
రామా, అన్న వచ్చినారు రా.
నరసింహ.
ఓపెన్ చేయాలి.
దాన్ని.